అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా నేనైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం చిన్న చిన్నగా ఉండటం వల్ల బయటకైతే ఎక్కువ వెళ్ళి వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. సో ఇంట్లో ఉండి నేను చేసుకునే పనులు ఇవి మాత్రమే నేను మీతో అయితే షేర్ చేసుకోగలుగుతున్నాను. చెప్పాను కదా, ఈ మధ్య కాలంలో కొంచెం అయితే నేను కొంచెం ఎవరైనా పికిల్స్ అడిగితే అవి చేసి పెట్టడం, చేయటం ఇలాంటివి చేస్తున్నాను, చిన్న చిన్న స్నాక్స్ లాంటివి. సో దానివల్ల ఏంటంటే టైం కూడా సెట్ అవ్వట్లేదు. ఇంకా అవే చేయాలంటే బయట వాళ్ళకి అమ్మేవి నేను వీడియోస్ చేస్తూ ఎక్స్పెరిమెంట్ చేశాను అంటే ఇంక దాంట్లో ఏదేవో ఏదేసి ఏదైనా దరిద్రమైందంటే ఇంక మామూలుగా ఉండదు. ఇంట్లో వంట అంటారా, ఏదో ఒకటి చేసుకోవచ్చు. బట్ మనకంత ఫెసిలిటీస్ లేవు. వేరే వాళ్ళ ఫోన్లు తీయటం, మన స్టాండ్ ఫిట్ చేసుకోవటం, అవన్నీ చేయటం, మూమెంట్స్ మార్చడం, ఇదంతా చాలా రిస్క్ అయిపోతుంది. సో దానివల్ల ఆ పనులు కూడా నేను మీకు ఏమి వీడియోస్ చేయలేకపోతున్నాను. అండ్ చలి ఇప్పుడిప్పుడే తగ్గుతుంది కాబట్టి ఇంకా బయటకు వెళ్ళే ఏదైతే చూసుకోవాలి. ఇంకా కొంచెం తుమ్మలై ఊరికి ఊరికే వచ్చేస్తాయి కాబట్టి దానివల్ల అసలు ఏం చేయలేకపోతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మనం ఎలా ఉన్నా జీవితం అనేది అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. నవ్వే వాళ్ళంతా హ్యాపీగా ఉన్నట్టు కాదు, ఏడ్చే వాళ్ళంతా బాధల్లో ఉన్నట్టు కాదు. అలా అని ఇవాళ నవ్వే వాళ్ళు రేపు నవ్వుతూ ఉంటారని లేదు, ఈరోజు ఏడ్చిన వాళ్ళు రేపు జీవితాంతం ఏడుస్తూ ఉంటారని కాదు. ఎవరైనా ఎలా మొండితనంగా అయితే లైఫ్ అయితే లీడ్ చేస్తూ వెళ్ళాల్సిందే, తప్పదు. ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా ఏదైనా ఎట్లా ఉన్నా సరే. బట్ దాని గురించే ఎక్కువ ఆలోచించుకుని స్ట్రెస్ పెట్టుకుని ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకపోతే కొంచెం లైఫ్ అంతా చేంజ్ అయిపోయి డిఫరెన్స్ అయిపోయి, జీవితం అంటేనే మనం ఎక్స్పెక్ట్ చేయనివే జరగటం. అసలు జీవితం అంటే ఎక్స్పెక్ట్ చేయనే తప్పించి ఎక్స్పెక్ట్ చేసినవి మన మనం అనుకున్నది అవుతుంది అంటే అది చాలా వండర్ అనమాట. ఎవరో అదృష్టవంతులు ఉంటారేమో తప్ప మామూలుగా అయితే ఎవరికీ జరగదు. అన్నీ కూడా అనుకోని సంఘటనలు ఏంటని మనమే షాక్లో ఉండి షాక్ అవుతూ ఇంకా అలా షాక్లో అలా స్టాప్ అయిపోతే మనం లైఫ్ లీడ్ అవ్వాలి కదా, రోజు నిమిషాలు అయితే మారవు కదా. సో వాటిల్లోకి వెళ్ళిపోయి మనం చేస్తూ ఉండటమే తప్ప అదొక భ్రమలో ఉండిపోయి హెల్త్ పాడు చేసుకుని, ఆరోగ్యం పాడు చేసుకుని, ఇంట్లో వాళ్ళని సఫర్ చేసి, మన గురించి ఆలోచించే వాళ్ళు, మన శ్రేయోభిలాషులు చాలామంది ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళందరితో మనం చెప్పించుకుని వాళ్ళని బాధ పెట్టి ఇవన్నీ ఇలాంటివి అయితే పెట్టుకోకూడదు. ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా పైకి మంచిగానే ఉండాలి, అందరితో నవ్వుతూనే ఉండాలి. మన మన తెప్పలేదో మనమే పడాలి, కానీ మన వల్ల అవతల వాళ్ళు ఒకళ్ళు బాధపడతాం కానీ మన గురించి ఆలోచించి అయ్యో అనుకునే సిచ్యువేషన్ మనం తెచ్చుకోకూడదు. మనమే క్యాపబుల్గా మంచి వచ్చినా చెడు వచ్చినా జీవితం మనది, డెసిషన్ మనది అయి ఉండాలి. మనం తీసుకున్న స్టెప్ ఏదైనా సరే దానికి ప్రతిఫలం మనమే అనుభవించాలి అనే కాన్సెప్ట్ అయితే నాకుంటుంది. అలానే నా దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరికైనా అట్లానే చెప్తాను, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా సరే. సో మీరందరూ ఏమంటారో నాకైతే తెలియదు. జస్ట్ జనరల్గా ఈరోజు ఏదో ఒకటి మాట్లాడుతూ మీ ముందుకైతే వద్దామనే కాన్సెప్ట్తో ఇలా అయితే చెప్తూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మీ లక్ష్మి. దయచేసి వీడియోస్ చూడండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.